హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. Okay, ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం కడాయి చికెన్. మా ఇంట్లోనైతే ఇలా తయారు చేస్తాం, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. అది బౌల్లోకి తీసుకొని మంచిగా వాష్ చేసుకోండి. ఓకే, మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఓకే, మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వీలైతే దాంట్లో కాస్త సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి వాష్ చేసుకోండి. ఓకే, ఇది వాష్ చేసి పెట్టుకొని దానిలో కావాల్సినవి ఏంటంటే ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, టొమాటోలు, కొత్తిమీర, కాస్త కరివేపాకు. ఓకే, ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో కావలసినంత ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక రెండు ఇలాచీలు, ఒక రెండు లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోండి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే చిన్న సైజు నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఓకే, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే దాంట్లో కాస్త ఉప్పు వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఓకేనా అండి? ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు ఇవి బ్రౌనిష్ కలర్లో వస్తే చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలా ఇనుప కడాయిలో చేసుకుంటే గనక తొందరగా కూర ఉడికిపోతుంది. ఇది ఇనుప కడాయిలో చేసుకునే చికెన్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా బ్రౌనిష్ కలర్లో వచ్చాయి కదండి. ఇప్పుడు దాంట్లోకి కావలసిన అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోండి. ఓకే, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక దీంట్లో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. నేను చిన్న స్పూన్తో వేస్తున్నా కాబట్టి రెండు స్పూన్లు వేసాను. ఓకే, ఇవి పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే, కాస్త దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా అండి? కొంతమంది కరివేపాకు అనేది నాన్ వెజ్లలో వేయరు, కొంతమంది వేస్తారు. అలాగే కాస్త కసూరి మెంతిని కూడా వేసుకోండి. ఇలా నలిపితే కనుక పొడి పొడిగా అయిపోతుంది. ఓకే, కాస్త కసూరి మెంతి వేసుకొని బాగా కలుపుకోండి. కసూరి మెంతి వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, మనం పచ్చి మెంతాకు వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఓకేనా అండి? ఓకే, ఇది వేసేసి బాగా కలిపాక దీంట్లో మనం ఏదైతే కడిగి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ వేసి మనం ఇప్పుడు ఈ ఆనియన్స్, సాల్ట్, అలాగే మనం వేసుకున్న వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా ఉంది కదండి, ఇదంతా ప్రతి ముక్కకి పట్టాలి. కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. కాస్త ముక్క అనేది కూడా తొందరగా వేడెక్కి కాస్త ఫ్రై అయినట్టు వస్తుంది. ఓకేనా అండి? ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోండి. ఓకేనా అండి? ఓకే, ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఓకేనా అండి? ఇలా ఇప్పుడు దీంట్లో మనం వేసుకోవాల్సిన మసాలాలన్నీ వేసుకుందాం. ఓకేనా అండి? ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో ఈ చికెన్కి సరిపడా కారం, మీ కా మీ టేస్ట్ని బట్టి మీరు ఎంత కారం తింటే దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఓకేనా అండి? కారం అలాగే ధనియా పౌడర్ని కూడా వేసుకోండి. ఓకేనా అండి? కారం వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కాస్త సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే నేను ముందు రెండు స్పూన్ల సాల్ట్ వేసాను కదండి. అది ఆనియన్స్ వేయడం కోసం రెండు స్పూన్లు వేసాను. నేనైతే కనుక ఒక మూడు స్పూన్ల ఉప్పు వేస్తాను, అందుకోసమనే మిగతా ఉప్పును దీంట్లో వేసాను. తర్వాత ధనియా పౌడర్ వేసాం కదండి, కాస్త గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. దీన్ని కూడా హై ఫ్లేమ్లో పెట్టి కాస్త వేగనివ్వండి. ఈ వేసిన కారం, ధనియా పౌడర్ ఇదంతా మిశ్రమం మంచిగా ముక్కలకు పడుతుంది. ఓకేనా అండి? ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మీకు ఫ్రైగా కావాలి అంటే దీనిలో వాటర్ వేయకుండా ఇలానే ఒక పది నిమిషాల పాటు వేంపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోండి, ఫ్రై అయిపోతుంది. లేదు మన గ్రేవీ కావాలి అంటే దీంట్లో వాటర్ వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఉన్నప్పుడు దీంట్లో ఏం చేస్తారు అంటే కాసేపు మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఉడికితే కనుక ఈ మనం వేసుకున్న మసాలా అంతా దానిలోకి మంచిగా పడుతుంది. ఓకేనా అండి? ముందే వాటర్ వేస్తే ఏమవుతుందంటే మనం వేసిన మసాలా అంతా వాటర్లోకి వచ్చేసి ముక్కకు అనేది పట్టదు. అందుకోసమనే మసాలాలు వేసిన తర్వాత కాస్త ఉడకనివ్వండి. చూడండి, ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ చికెన్ ఉడికిపోయింది. మనకు చికెన్ ఉడికిపోయింది అంటే మన నూనె మాత్రం పైకి తేలిందంటే ఉడికిపోయినట్టే. ఓకేనా అండి? ఒక ఎయిట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఈ స్టేజ్లోనే మీకు ఓకే అనుకుంటే కొత్తిమీర వేసేసి దింపేసుకోవచ్చు. నేను కాస్త గ్రేవీ చేస్తున్నాను కాబట్టి కాస్త టేస్ట్ కోసం టమాటాలు వేస్తున్నాను. ఎందుకంటే టమాటాలు ముందు వేస్తే ఏమవుతుందంటే ఈ చికెన్ ముక్కలు అనేవి తొందరగా ఉడకవు. ఓకేనా అండి? అందుకే ఎయిటీ పర్సెంట్ ముక్కలు ఉడికిపోయాక నేను టమాటాలు వేస్తున్నాను. ఓకే, టమాటా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా వేపుకోండి. ఈ టమాటా అంతా ఉడికిపోయిన తర్వాత మనకు కావాలి అనుకుంటే వాటర్ వేసుకొని గ్రేవీలాగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఓకేనా అండి? ఇలా బాగా ఉడికిపోయాక ఇప్పుడు దీంట్లో కాస్త కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందాం. కొబ్బరి పొడి ఎందుకంటే గ్రేవీ అనేది చిక్కదనం కోసం మనం కొబ్బరి పొడిని వేసుకుంటాం.
కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. కొంతమందికి కొబ్బరి పొడి అనేది నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది. ఓకేనా అండి? మన గ్రేవీ అని చిక్కదనంగా రావాలి అంటే కొబ్బరి పొడి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కావాల్సినంత మనకి ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో దానికి సరిపడా నీళ్ళు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం వేసిన మసాలాలన్నీ ముక్కకు పట్టి ఉన్నాయి కాబట్టి వాటర్ వేసుకుంటే ఆ మసాలా అనేది ముక్కలో కినికిపోయింది ఎప్పుడో, కాబట్టి వాటర్ వేసుకున్నా కూడా ముక్క రుచి అనేది పోదు, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా అండి? ఇలా బాగా కలిపేసుకొని ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిపోతే మనకు చికెన్ రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఎయిటీ పర్సెంట్ చికెన్ ఉడికిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఓకేనా అండి? చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై. ఓకేనా అండి? ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేయడమే. ఎంతో టేస్టీ అయిన కడాయి చికెన్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching.